కోల్కతాలోని ఆర్జీకర్ ఆసుపత్రిలో పనిచేస్తున్న ట్రైనీ డాక్టర్ అత్యాచారం, హత్యకు గురైన ఘటన దేశమంతటా ఆందోళనలకు దారితీసింది. ఈ కేసులో నేరస్తుడిని వెంటనే ఉరితీయాలని పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ కోరారు. ఈ డిమాండ్తో ర్యాలీ నిర్వహిస్తానని కూడా ఆమె ప్రకటించారు. స్వతంత్ర దినోత్సవ ప్రసంగంలో ప్రధాని మోదీ కూడా ఈ అంశాన్ని ప్రస్తావించారు. మహిళలపై అత్యాచారాలు చేస్తే ఉరికంబం ఎక్కాల్సి వస్తుందనే భయాన్ని సమాజంలో పుట్టించినప్పుడు భవిష్యత్తులో ఎవరూ అలాంటి పనులకు సాహసించరని స్వయంగా ప్రధానమంత్రి అభిప్రాయపడ్డారు.
और मैं आज लाल किले से फिर बार एक अपनी पीड़ा व्यक्त करना चाहता हूं। राक्षसी कृत्य करने वालों को जल्द से जल्द कड़ी सजा हो कि जब बलात्कार की या महिलाओं पर अत्याचार की घटनाएं घटती हैं तो उसकी बहुत चर्चा होती है, बहुत प्रचार होता है, मीडिया में छाया रहता है। लेकिन जब ऐसे राक्षसी मनोवृत्ति व्यक्ति को सजा होती है तो वो खबरों में कहीं नजर नहीं आती है, कोने में कहीं पड़ा रहता है। कि जिनको सजा होती है उसकी व्यापक चर्चा हो, ताकि ऐसा पाप करने वालों को भी डर पैदा हो कि ये पाप करने की हालत ये होती है कि फांसी पर लटकना पड़ता है।
మరోవైపు ఈ ఘటనను నిరసిస్తూ ఆగస్టు పదిహేడున దేశవ్యాప్తంగా అన్ని ఆసుపత్రుల్లో వైద్య సేవలను నిలిపివేస్తున్నట్లుగా ఇండియన్ మెడికల్ అసోసియేషన్ ప్రకటించింది. ఇదిలా ఉంటే ఆసుపత్రిపై దుండగులు దాడి చేసిన ఘటనపై హైకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. ప్రభుత్వం ఏం చేస్తుందని మమతా బెనర్జీ సర్కారుపై న్యాయస్థానం సీరియస్ అయ్యింది. ఆర్జీకర్ ఆసుపత్రిలో విధులు నిర్వహిస్తున్న ట్రైనీ డాక్టర్ ఈ నెల ఎనిమిదిన విధులకు హాజరయ్యారు. తోటి సిబ్బందితో కలిసి ఆమె డిన్నర్ చేశారు. అంతకుముందు ఒలింపిక్స్లో నీరజ్ చోప్రా మ్యాచ్ను ఆమె చూశారు. ఆ తర్వాత రెస్ట్ కోసం సెమినార్ హాల్కు వెళ్లారు. మర్నాడు అంటే ఆగస్టు తొమ్మిదిన ఆమె మృతదేహాన్ని ఆసుపత్రి సిబ్బంది గుర్తించారు. ఆమె ఆత్మహత్య చేసుకుందని, ఆసుపత్రి నుంచి ఫోన్ వచ్చిందని పేరెంట్స్ చెప్పారు. ఆగస్టు ఎనిమిదవ తేదీ రాత్రి పదకొండున్నర గంటల సమయంలో తమ కూతురు తమతో మాట్లాడిందని పేరెంట్స్ మీడియాకు చెప్పారు. సంఘటనా స్థలాన్ని పరిశీలిస్తే హత్య చేసినట్టుగా ఉందనే అనుమానాన్ని వ్యక్తం చేశారు. ట్రైనీ డాక్టర్ మృతదేహంపై ఉన్న గాయాలు ఆమెను హత్య చేశారనే అనుమానాలకు మరింత బలం చేకూర్చినట్టుగా ఉన్నాయని మృతురాలి బంధువులు, ఆందోళన చేస్తున్న విద్యార్థులు చెబుతున్నారు. మృతదేహం పెదవులు, ముక్కు, చెంపలు, దవడకు గాయాలున్నాయి. అంతేకాదు కాళ్ళు, చేతులు, మెడా భాగంలో గాయాలున్నట్టుగా పోస్టుమార్టం నివేదిక చెబుతోంది. మృతురాలి రెండు కాళ్ళు నుంచి రక్తం కారింది. ఆమె ప్రైవేట్ పార్ట్స్తో పాటు శరీరంలోని పలు అవయవాల్లో రక్తస్రావమైందని పోస్టుమార్టం ప్రాథమిక నివేదిక వెల్లడించింది. ఈ గాయాలను చూస్తే మృతురాలిపై గ్యాంగ్ రేప్ జరిగిందనే అనుమానాలు కూడా వ్యక్తం చేస్తున్నారు. ఈ అనుమానాలకు బలం చేకూరేలా ఆమె శరీరంలో నూట యాభై మిల్లీగ్రాముల వీర్యాన్ని గుర్తించినట్టుగా పోస్టుమార్టం నివేదిక బయటపెట్టింది. ఈ నెల తొమ్మిదవ తేదీ రాత్రి ఈ నివేదిక బయటకు వచ్చింది. ఈ ఘటనపై బెంగాల్ ప్రభుత్వంపై విపక్షాలు తీవ్ర విమర్శలు చేశాయి. బీజేపీ, లెఫ్ట్ పార్టీల నాయకులు దీదీపై విరుచుకుపడ్డారు. ఈ కేసుపై మొదటి నుంచే పోలీసులు విమర్శలు ఎదుర్కొన్నారు. బెంగాల్ సీఎం మమతా బెనర్జీ కూడా పోలీసులకు డెడ్ లైన్ విధించడం చర్చకు దారితీసింది. వారం రోజుల్లోపుగా కేసును తేల్చకపోతే సీబీఐకి అప్పగిస్తామని మమతా బెనర్జీ ప్రకటించారు. ఈ నెల పద్దెనిమిది లోపుగా ఈ కేసును తేల్చాలని పోలీసులకు ఆమె అల్టిమేటం ఇచ్చారు. ఈ నెల పన్నెండున బాధిత కుటుంబాన్ని పరామర్శించిన సమయంలో ఈ వ్యాఖ్యలు చేశారు. ముఖ్యంగా పోలీసులు రేప్, హత్య కేసు పెట్టకుండా అసహజ మరణంగా కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించడంపై ప్రతిపక్షాలు భగ్గుమన్నాయి. ఈ కేసు దర్యాప్తును సీబీఐకి అప్పగించాలని కోరుతూ కోల్కతా హైకోర్టులో నాలుగు పిటిషన్లు దాఖలయ్యాయి. మృతురాలి పేరెంట్స్ సహా మరో మూడు పిటిషన్లపై హైకోర్టు ఈ నెల పదమూడున విచారించింది. సీబీఐ దర్యాప్తునకు ఆదేశాలు జారీ చేసింది. హత్య కేసును ఎందుకు నమోదు చేయలేదని న్యాయస్థానం బెంగాల్ ప్రభుత్వాన్ని ప్రశ్నించింది. ఈ కేసుకు సంబంధించిన ఆర్జీకర్ ఆసుపత్రి ప్రిన్సిపాల్ డాక్టర్ సందీప్ ఘోష్ను ప్రశ్నించాల్సి ఉంటుందని వ్యాఖ్యానించింది. విధుల నుంచి తప్పించిన ఘోష్ను మరో కాలేజీకి ప్రిన్సిపాల్గా ఎలా నియమిస్తారని కోర్టు ప్రశ్నించింది. ఆయనను సెలవుపై వెళ్లాలని కూడా కోర్టు ఆదేశించింది. ట్రైనీ డాక్టర్ మృతిపై తాను అనేక అవమానాలను ఎదుర్కొన్నానని medical college principal doctor Sandip Ghosh అన్నారు. మృతురాలు తనకు కూడా బిడ్డలాంటిదేనన్నారు. తనపై వచ్చిన ఆరోపణలను ఆయన కొట్టిపారేశారు. రాజకీయ దురుద్దేశంతోనే తనపై ఆరోపణలు చేస్తున్నారన్నారు. సంఘటన జరిగిన గంటలోపుగానే తాను పోలీసులకు సమాచారం ఇచ్చానని చెప్పారు. పోలీసులకు సీసీటీవీ ఫుటేజీని కూడా అందించానన్నారు. అయితే సందీప్ ఘోష్ మీద గతంలోనూ ఆరోపణలున్నాయి. రెండుసార్లు ఆయన సస్పెండ్ అయ్యి మళ్లీ విధుల్లో చేరారు. ఈ కేసులో సంజయ్ రాయ్ని పోలీసులు ఈ నెల పదిన అరెస్టు చేశారు. మృతదేహం పడి ఉన్న ప్రదేశంలో హెడ్సెట్ లభ్యమైంది. ఆ హెడ్సెట్ ఆధారంగా పోలీసులు సంజయ్ రాయ్ని గుర్తించారు. ఈ నెల తొమ్మిదవ తేదీ తెల్లవారుజామున సెమినార్ హాల్కు నిందితుడు వెళ్లినట్లుగా పోలీసులు సీసీటీవీ ఫుటేజీలో గుర్తించారు. సెమినార్ హాల్ నుంచి అతను నలభై ఐదు నిమిషాల తర్వాత బయటకు వచ్చారని ఇందులో రికార్డ్ అయింది. ఆసుపత్రి నుంచి ఇంటికి వెళ్లిన అతను తన దుస్తులను శుభ్రపరచుకుని నిద్రపోయారు. నిందితుడు ఉపయోగిస్తున్న ఫోన్కు సంఘటన స్థలంలో దొరికిన బ్లూటూత్ హెడ్సెట్ కనెక్ట్ అయ్యిందని కోల్కతా పోలీసులు చెప్పారు. నిందితుడు ఇదే ఆసుపత్రిలో సివిక్ వాలంటీర్గా పనిచేస్తున్నాడు. రెండు వేల పంతొమ్మిది నుంచి ఆయన సివిక్ వాలంటీర్గా పనిచేస్తున్నట్లు పోలీసులు తెలిపారు. తొలుత డిసాస్టర్ మేనేజ్మెంట్ గ్రూప్లో పనిచేసేవారు. ఆ తర్వాత పోలీస్ శాఖ వెల్ఫేర్ సెల్కు బదిలీ అయ్యారు. దీంతో ఆయన ఈ ఆసుపత్రి వద్ద పనిచేస్తున్నారు. ఆసుపత్రికి వచ్చే రోగులు వారి బంధువులకు బెడ్ ఇప్పిస్తానని, ఇతరత్ర సౌకర్యాలు కల్పిస్తానని డబ్బులు వసూలు చేసేవాడని ఆయనపై ఆరోపణలున్నాయి. ముగ్గురు భార్యలు సంజయ్ను వదిలి వెళ్లారు. ఓ భార్య గత ఏడాది క్యాన్సర్తో చనిపోయింది. నిందితుడు ఉపయోగించిన సెల్ ఫోన్లో అశ్లీల వీడియో క్లిప్స్ ఉన్నాయని పోలీసులు తెలిపారు. ఆర్జీకర్ ఆసుపత్రిపై ఈ నెల పద్నాలుగవ తేదీ రాత్రి దుండగులు దాడికి దిగారు. ఆసుపత్రిలోని అత్యవసర గది, నర్సింగ్ స్టేషన్, అవుట్ పేషెంట్ విభాగాలతో పాటు ఆసుపత్రి ఆవరణలో కూడా కొన్ని వాహనాలను ధ్వంసం చేశారు. అక్కడే ఉన్న కొందరు వీడియో జర్నలిస్టులపై కూడా దాడికి యత్నించారు. పోలీసులు ఈ గుంపును చెదరగొట్టేందుకు బాష్పవాయువును ప్రయోగించారు.
సెమినార్ హాల్లో ఎలాంటి ఆధారాలు ధ్వంసం కాలేదని పోలీసులు ప్రకటించారు. ఈ ఘటనకు పాల్పడిన వారిలో తొమ్మిది మందిని పోలీసులు అరెస్టు చేశారు. అయితే ఈ దాడి ఎందుకు చేశారనే విషయంపై పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ఇదిలా ఉంటే ఈ ఘటనపై కూడా హైకోర్టు సీరియస్ అయ్యింది. రాష్ట్ర ప్రభుత్వ వైఫల్యం వల్లే ఈ దాడి జరిగిందని ఆగస్టు పదహారున హైకోర్టు అభిప్రాయపడింది. గుంపుగా వచ్చి దాడి చేసే వరకు పోలీసులకు ఎందుకు తెలియదా అని కోర్టు ప్రశ్నించింది. కోల్కతా హైకోర్టు ఆదేశాలతో సీబీఐ రంగంలోకి దిగింది. ట్రైనీ డాక్టర్ హత్యకు సంబంధించి కేసు నమోదు చేసింది. మృతురాలి కుటుంబ సభ్యుల నుండి సమాచారం సేకరించారు. మరోవైపు ఘటన జరిగిన ప్రదేశాన్ని కూడా పరిశీలించారు. ఈ ఆసుపత్రిలోని ఐదుగురను సీబీఐ అధికారులు ఆగస్టు పదిహేనున ప్రశ్నించారు. ఆసుపత్రి ప్రిన్సిపాల్ సహృతా పాల్ను విచారించారు. పదిహేను మంది వాంగ్మూలాలను సీబీఐ నమోదు చేసింది. గతంలో ఈ కాలేజీకి ప్రిన్సిపాల్గా పనిచేసిన సందీప్ ఘోష్ను కూడా విచారించనుంది. ఆర్జీకర్ ఆసుపత్రిపై దుండగులు దాడి చేసిన ప్రాంతాన్ని రాష్ట్ర గవర్నర్ ఆనంద్ బోస్ పరిశీలించారు. ట్రైనీ డాక్టర్ హత్య ఘటనపై ఆందోళనకు దిగిన వైద్య విద్యార్థులతో మాట్లాడారు. నేను మీతో ఉన్నానని చెప్పారు. ఆసుపత్రి వద్ద ఆందోళనకు దిగిన వారిపై చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. కోల్కతా ఘటనపై దేశవ్యాప్తంగా జూనియర్ డాక్టర్లు ఆందోళనలు నిర్వహిస్తున్నారు. భవిష్యత్తులో ఇలాంటి ఘటనలు జరగకుండా నిందితులను కఠినంగా శిక్షించాలని కోరుతున్నారు. ఇదిలా ఉండగా అయితే ఈ కేసులో విస్తుగొలిపే విషయాలు నిజం కాదని కోల్కతా పోలీసులు తోసిపుచ్చారు. ఆ జూనియర్ వైద్యురాలు పోస్టుమార్టం ప్రక్రియ మొత్తం మెజిస్ట్రేట్ ఎదుట జరిగిందని, దానిని మొత్తం వీడియో తీశారని, అందులో ఎక్కడా కూడా ఆమె శరీరంలో ఎముకలు విరిగినట్టు ప్రస్తావించలేదని తెలిపారు. ఒక దశలో ఆమెపై సామూహిక అత్యాచారం జరిగిందన్న వార్తలు వచ్చాయి. ఆమె శరీరంలో నూట యాభై మిల్లీగ్రాముల వీర్యం ఉన్నట్లు పోస్టుమార్టంలో గుర్తించారని, వాటి సారాంశం ఆమె తల్లిదండ్రులు కోర్టులో వేసిన పిటిషనే ఈ సమాచారానికి మూలమని పలు కథనాలు ఉటంకించాయి. దీనిపై కోల్కతా పోలీసులు చీఫ్ వినేష్ గోయల్ మాట్లాడుతూ నూట యాభై ఎంజీ వీర్యం గుర్తించినట్లు కొందరు చెప్పారు. వారికి ఇలాంటి సమాచారం ఎక్కడ దొరుకుతోందో తెలియడం లేదు. ఇక వీడియోలో వివిధ రూపాల్లో చక్కర్లు కొడుతుంది. ప్రజల్లో గందరగోళం సృష్టించేందుకే ఇలాంటి ప్రయత్నాలు జరుగుతున్నాయని అని ఆయన అసహనం వ్యక్తం చేశారు. జూనియర్ వైద్యురాలి మృతి ఘటనను అసహజ మరణంగా నమోదు చేయడం పలు అనుమానాలకు తావితీస్తోందని కలకత్తా హైకోర్టు వ్యాఖ్యానించింది. అలాగే ఆసుపత్రి యంత్రాంగం కేసు నమోదు చేయకపోవడాన్ని ప్రశ్నించింది. మృతి ఘటనలో ఎటువంటి ఫిర్యాదు అందనప్పుడు పోలీసులు దాన్ని తొలుత అసహజ మరణంగానే నమోదు చేస్తారు. ఎవరైనా ఫిర్యాదు చేసినా పోస్టుమార్టం నివేదిక ఆధారంగా అది హత్య, ఆత్మహత్య అనేది ప్రస్తావిస్తారు. అసహజ మరణంగా కేసు నమోదు చేయడంపైన విమర్శలు రావడంపైన గోయల్ స్పందించారు. ఎలాంటి ఫిర్యాదు లేనప్పుడు అలా నమోదు చేయడం చాలా సహజం. అసహజ మరణంగా నమోదు చేయడం ద్వారా విషయాన్ని దాచిపెట్టి ఆత్మహత్యగా చూపించాలని అనుకుంటున్నామని ఎందుకు చెప్తున్నారో అని ఆగ్రహం వ్యక్తం చేశారు. సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్న కొన్ని పోస్టులు సహచర వైద్యుల్ని అనుమానితులుగా పేర్కొన్నాయి. ఆమె తల్లిదండ్రులు కొన్ని పేర్లతో కూడిన జాబితాను సీబీఐకు ఇచ్చినట్లు పేర్కొన్నాయి. ఇక ఒక వాలంటీర్ పేరు మినహా ఇప్పటి వరకు ఏ ఏజెన్సీ కూడా ఇతర అనుమానితుల పేర్లను రికార్డుల్లో నమోదు చేయలేదు. అలాగే ఈ కేసులో పెద్ద వ్యక్తుల ప్రమేయం ఉందంటూ వచ్చిన వార్తలను తోసిపుచ్చారు. ఇక ఆ జూనియర్ డాక్టర్ పేరుతో ఉన్న ధృవీకరించిన ఒక ప్రిస్క్రిప్షన్ కాపీ వైరల్ అయ్యింది. ఈ లీక్ అత్యాచార కేసుల్లో బాధితురాలకి సంబంధించి ఎలాంటి వివరాలు బయటకు వెల్లడించకూడదన్న సుప్రీంకోర్టు ఆదేశాలను ఉల్లంఘించడమే అవుతుందని పలువురు ప్రశ్నిస్తున్నారు. ఇదిలా ఉంటే పోస్ట్ గ్రాడ్యుయేషన్ ద్వితీయ సంవత్సరం చదువుతున్న ఆ జూనియర్ వైద్యురాలు గత వారం రాత్రి సమయంలో ఆసుపత్రిలో విధుల్లో ఉన్నారు. ఆ మరుసటి రోజు ఉదయం ఆసుపత్రి సెమినార్ హాల్లో అర్ధనగ్న స్థితిలో శవమై కనిపించారు. ఈ కేసులో పోలీసు వాలంటీరు అయిన నిందితుడు సంజయ్ రాయ్ని పోలీసులు అరెస్టు చేశారు. ప్రస్తుతం ఈ కేసును కలకత్తా హైకోర్టు సీబీఐకి బదిలీ చేసింది. మరోవైపు ఆదివారం కల్లా ఈ కేసును దర్యాప్తు పూర్తి చేయాలని ముఖ్యమంత్రి మమతా బెనర్జీ పోలీసులు సీబీఐకి అల్టిమేటం ఇచ్చారు. నిందితుడికి ఉరిశిక్ష విధించాలని ఆమె డిమాండ్ చేశారు.